సల్లల్లాహు అలైహి వసల్లం నేలపై నాలుగు గీతలు గీసి, ఇది ఏమిటో మీకు తెలుసా అని సహాబాలను అడుగుతారు. దానికి వారు అల్లా మరియు ప్రవక్తకే తెలుసు అంటారు. అప్పుడు దైవ ప్రవక్త ఇలా తెలియచేశారు, స్వర్గవాసులలో ఉత్తమమైన మహిళలు వీరే. 1. ఖదీజా బిన్ ఖువైలిద్ రజియల్లాహు అన్హా. 2. ఫాతిమా బింట్ ముహమ్మద్ రజియల్లాహు అన్హా. 3. ఆసియా బింట్ ముజాహిం ఫిరౌన్ భార్య. 4. మరియం బింట్ ఇమ్రాన్ అలైహి సలాం అని దైవ ప్రవక్త తెలియజేశారు. అహ్మద్ 2668. ఖదీజా రదియల్లాహు అన్హా ఇస్లాం యొక్క మొదటి విశ్వాసి. అల్లా పంపిన సందేశాన్ని అత్యంత ధైర్యంగా అంగీకరించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మద్దతుగా నిలిచారు. ఆమె ధనాన్ని మరియు జీవితాన్ని పూర్తిగా ఇస్లాం వ్యాప్తికి అంకితం చేశారు. ధైర్యం, త్యాగం, విశ్వాసం ఉంటే ఎటువంటి కష్టమైన పరిస్థితులనైనా అధిగమించవచ్చు. ముస్లిం మహిళలకు తమ కుటుంబాన్ని మరియు సమాజాన్ని మంచి మార్గంలో నడిపించగలరు. ఈ వీడియో మీకు నచ్చి